అండి, నా పేరు Imran Basha Geologist. సో ఈరోజు మనం చెప్పే కాన్సెప్ట్, సో చాలామంది రైతులు నల్లబండలో నీళ్లు పడవు, నీళ్లు పడే అవకాశం చాలా తక్కువ, నల్లబండ పడినప్పుడు వాటర్ రావని చాలా అపోహలు ఉంటాయి. సో అటువంటి వారి కోసము మనము ఆ నల్లబండ యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయని దాని మీద ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే రైతు సోదరులారా, ఈరోజు మనం చెప్పే కాన్సెప్ట్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నల్లబండ అనేది మనకి రకరకాలుగా ఉంటుంది. సో భూమి లోపల ఉన్నటువంటి నల్లబండ అనేది మనకు అగ్నిశిలలు ఏవైతే ఉంటాయో భూమి లోపల అగ్నిశిలలు ఉంటాయి. ఆ అగ్నిశిలల నుంచి మనకు ఈ నల్లబండ అనేది ఉద్భవం జరుగుతుంది. అయితే ఈ నల్లబండ ఉన్నప్పుడు ఏమవుతుందంటే నల్లబండ లోపలికి వెళ్ళే కొద్దీ చాలా హార్డ్గా ఉంటుంది. సో పైన ఉపరితలం, భూమి లోప ఉపరితలం మీద ఉన్నటువంటి ఈ నల్లబండ రాళ్ళు ఏవైతే ఉంటాయో డైక్స్ అంటాము. డైక్సే కాకుండా సిల్స్ రూపంలో కూడా మనకి కొన్ని కిలోమీటర్ల చొప్పున ఏర్పడి ఉంటాయి. అయితే ఈ నల్లబండలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే నీళ్లు మనకి పైన పడలేదు అంటే కిందికి పోవడానికి మనం దాని యొక్క వెదరింగ్ యొక్క థిక్నెస్, ఈ బండకి ఏదైతే ఉంటుందో ఈ నల్లబండకి ఒక థిక్నెస్ ఉంటుంది. ఆ థిక్నెస్ బేస్ చేసుకొని మనము ఆ నల్లబండలో డ్రిల్లింగ్ చేసే రైతులు ఎవరైతే ఉంటారో ఆ రైతులకి మనము సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ నల్లబండ యొక్క హార్డ్నెస్ మన దగ్గర ఉన్నటువంటి జియో ఫిజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా దీని యొక్క హార్డ్నెస్ మనం ఫైండ్ అవుట్ చేస్తాము. సో ఎక్కడైతే దీని యొక్క హార్డ్నెస్ అనేది మనకి ఏమవుతుందంటే మనం ఇచ్చే ఈ యొక్క కరెంట్ ఏదైతే ఉంటుందో ఎలక్ట్రోడ్ సిస్టమ్ ద్వారా మనం ఎప్పుడైతే దీనికి డేటాను మనం ఇచ్చినప్పుడు సో దీని యొక్క హార్డ్నెస్ మనకి ఏమవుతుందంటే ఎక్కడైతే హార్డ్ ఉంది ఈ యొక్క నల్లబండ యొక్క ఈ నల్లబండలో మనకి మనం పైనుంచి కింద వరకు చూసినట్టు మొత్తం అంతా కూడా ఇది ఒక షీట్ మాదిరి ఇట్లా ఏర్పడి ఉంటుంది. అయితే ఇట్లా షీట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ నల్లబండకి ఎక్కడో దగ్గర మనకు రాయి అనేది వెదరవుతుంది, కుళ్ళిపోతుంది రాయి. సో రాక్ ఎక్కడైతే వెదరింగ్ ఉంటుందో ఆ రాక్ వెదరింగ్ అయిన దగ్గర మనం పాయింట్ అనేది సెర్చ్ చేయాలా. సో అందుకే రైతు సోదరులు చెప్పడం ఏంటంటే నల్లబండలో పడే నీళ్ళు చాలా శ్రేష్టమైనవి, చాలా మంచి వాటర్, అది మంచి ప్యూరిటీ ఆఫ్ వాటర్ అంటాము. ఈ నల్లబండ మీద మనం డ్రిల్లింగ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే దాని యొక్క థిక్నెస్ అంటే దాని యొక్క హార్డ్నెస్ని బేస్ చేసుకుని మనం పాయింట్ ఇవ్వాలా. అలా కాకుండా నల్లబండ పడినప్పుడు నీళ్లు పడవు అనేది అపోహ రైతులు తీసేసేయాలా. ఎందుకంటే మనం సర్వే చేసే విధానం చాలా ఇంపార్టెంట్. ఈ నల్లబండ పైన మనకు గోషన్స్ ఉంటాయి, ఇండికేటర్స్, వాటిని బేస్ చేసుకొని మనం పాయింట్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే రైతు సోదరులు ఎప్పటికైనా నల్లబండ పడింది నీళ్లు పడవు అనే మాట అనుకోకండి. ఆ నల్లబండ అనేది ఏమవుతుందంటే టెంకాయ ఏదైతే చూపిస్తుంటుందో ఆ టెంకాయ అనేది ఈ నల్లబండ హార్డ్కి చూపిస్తుంది. అయితే బట్ జియాలజిస్ట్ అనే వ్యక్తి మన ఈ నల్లబండలో ఎక్కడ హార్డ్ ఉంది, ఎక్కడ మనకు వెదరింగ్ ఇంపాక్ట్ అనేది ఉంది అని చూసుకొని ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పాయింట్ అనేది సక్సెస్ కావడానికి చాలా వరకు ఛాన్సెస్ ఉంటుంది. అయితే ఇక్కడ చెప్పడం ఏంటంటే నల్లబండలో